హాయ్ అండి, నేను మీ లక్ష్మీ నరసింహను చూస్తున్నా. ఈరోజు కంది చేను పొలం పాయ గుంటక పాయడానికి వచ్చాను. ఇదేనండి పొలం. దూరం అనేది ఎక్కువ ఉంది, గాలి సౌండ్ వస్తుంది. దూరం వచ్చేసి అర్ధ కిలోమీటర్ ఉంటుంది. ఇంకా చూస్తున్నారు కదా దూరం ఎంత దూరం ఉందో, నాలుగు ఎకరాలు అనమాట ఇది. ఇంకా ఆ తా చెట్టు వారికి దూరం అనేది అక్కడ వరకు ఉంటుంది. అక్కడ నుంచి చూడండి, మీరే చూడండి ఎంత దూరం ఉందో. అక్కడ నుంచి దాదాపు ఇంతవరకు ఉంది. ఇది రోడ్ అండి. ఇవే మా లక్కీరామ్ బుల్స్. ఇదిగో భీముడు చూస్తున్నారు కదా, కాడి కూడా వేసాను బండి మీద. ఇది మా రాముడు. ఈ పొలానికి మా ఊరికి చాలా దగ్గరలో ఉంది. మా ఊరు ఇంకా కనబడుతుందా మీకు? ఇదిగో మా ఊరు అంటే కనబడదు, అది మా ఊరు టవరు. చూస్తున్నారు కదండి. అయిపోయిందండి నాలుగు ఎకరాలు మొత్తం వచ్చేసి. ఉదయం లేట్ తొందరగా వచ్చినా కాకపోతే లేట్ అయింది ప్రాసెస్. ఉదయం లేట్ ప్రాసెస్ అయినందుకు కరెక్ట్ రెండున్నరకు అయిపోయింది. పది నాలుగు ఎకరాలు గుంటక బాసేది వచ్చేసి రెండున్నర రెండున్నరకు అయిపోయింది. పది గంటలకు కట్టుకొని కాడి రెండున్నరకు అయిపోతున్నా. అంటే అప్పుడు ఎన్ని గంటలకు, నాలుగు గంటలు పట్టింది కరెక్ట్ టైం. నాలుగు గంటలు కరెక్ట్ టైం పట్టింది. నాలుగు గంటలకు అయిపోయింది. నాలుగు గంటలకు అయిపోయిందండి. నాలుగు గంటలకు టైం పట్టేసింది, అయిపోయింది. చూస్తున్నారు కదండి, నేను మీ లక్ష్మీ నరసింహని. ఇదేనండి నేను పాసినది గుంటికాయ. ఇదే నేను పాసిన పొలం ఇదేనండి. బాగా చూడండి, కంది పొలం చిన్నగా ఉంది. ఏంటంటే మా ఊర్లో ఇచ్చే సేద్యానికి సేద్యం చేస్తే బాడుగ ఇచ్చేది మాత్రం రెండు వేలు. నాలుగు లేదా ఐదు ఎకరాల లోపు చేస్తే ఆరు ఎకరాలు కానీ చేసి రావచ్చు. ఎకరా ఆరు ఎకరాల లోపు చేస్తే రెండు వేలు. మూడు ఎకరాలు రెండు ఎకరాలన్నర వరకు రెండు వేలు రెండు వేలు ఇస్తారు. అంత కింద తక్కువ చేస్తే పదహైదు వందలు బాడేయండి. లేదంటే ఇంకా ఎకరాకైతే ఎనిమిది వందలు బాడేయండి మా ఊర్లో. మీ ఊర్లో మిగతా ఊర్లో ఎట్లా ఇస్తారు మీ ఊర్లో నాకు తెలియదు. ఒకసారి మీ ఊర్లో ఎవరెవరు ఈ ఊర్లో ఎట్లా ఇస్తారో మాకు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. చూస్తున్నారు కదండి, ఇది మా రాముడు, ఇది స్వారండి, ఇది మా భీముడు, అంటే ఇది మా లక్ష్మణుడు లేదా భీముడు, ఇది మా రాముడు. అంటే ముందు ఇది పెద్దగా, ఇది పుట్టడం పెద్దగా ఉంది, చిన్నదైనా ఇది పుట్టడం ముందంట, అందుకే అది రాముడు. ఇది బలంగా ఉంది కాబట్టి దీని పేరు భీముడు. చూస్తున్నారు కదండి, కాడి వేసి అయిపోయేది అయిపోయింది. ప్లీజ్ అండి, అందరికి ఒకటి నేను కోరుకునేది, నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. దయచేసి ప్లీజ్ మిమ్మల్ని ఒకటే అడుగుతున్నా, వీడియో చూసే చూసినంత మాత్రాన కాకుండా వీడియో లైక్ చేసి కామెంట్ చేసినా పర్వాలేదు, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకుండా వద్దండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఈ వీడియో చూసి లైక్.